Hrithik Roshan అంటేనే మన war two చూసా వార్ ఎంత పెద్ద హిట్ అయిందో. సో war two hit కావాలంటే మాత్రం అంత తగ్గ విలన్ కావాలి. హీరో విలన్ కట్టి ఉంటేనే హీరో అయిపోతుంది. ఇక్కడ మనకు అనిపిస్తుంది ఇక్కడ రా మన NTR అన్న విలన్ హీరోనా మనకు అర్థం. ఎందుకంటే వార్ వన్ లో చూస్తుంటే విలన్ కూడా హీరో లాగా ఉంటాడు దాంట్లో. సో ఇందులో కూడా అది కలిసి వచ్చే ఛాన్స్ ఉందన్న ఫీలింగ్ నాకు కలిగింది. సో ఎట్టకేలకు అయితే అన్న ఇది అయితే చాలా చాలా గొప్పగా అనిపించింది నాకైతే. ఇది ఆగస్ట్ ఫోర్టీన్ రాబోతుంది. సో ఆగస్ట్ ఫిఫ్టీన్ స్వాతంత్ర దినోత్సవం, ఆగస్ట్ ఫోర్టీన్ ఇది రావడం అంటే కంప్లీట్ ఏదో పెద్దగా ప్లాన్ చేస్తారన్న ఫీలింగ్ అని నాకు చాలా కలిగిందన్న. కానీ ఒకటి చెప్తాను, ఇప్పటివరకు తెలుగు ఇండస్ట్రీలో ఏ హీరోకు లేని దక్కని గౌరవం ఏంటంటే ఈయన ఒక్కడే ఈ హీరో ఈ పదిహేను పదిహేను లాంగ్వేజ్లు మాట్లాడే సత్తా ఉన్న వ్యక్తి అన్న NTR అన్న. సో నిజంగా తన కమిట్మెంట్ కానీ తన డెడికేషన్ కానీ ఎక్కడ స్టూడెంట్ నెంబర్ వన్, ఎక్కడ త్రిబుల్ ఆర్, ఎంత ట్రాన్స్ఫర్మేషన్ అంటే అన్న ప్రతి సినిమాకి ట్రాన్స్ఫార్మ్ అవుతుంటారు. నాన్నకు ప్రేమతో కానీ కంత్రి మూవీ కానీ, సో ప్రతి సినిమా కూడా ఎట్లాంటి కంటెంట్ అట్లాంటి కంటెంట్ ఇస్తుంటాడు. కాబట్టి చూడన్న ఆ త్రిబుల్ ఆర్ ఎట్లా నుండి ఇప్పుడు ఎంత సన్నగా అయిందో. సో ఆ డెడికేషన్ అట్లాంటివి ఉంటాను హండ్రెడ్ పర్సెంట్ ఇది సినిమా కలిసి వచ్చే చాలా నమ్మకం ఉంది. సో వాటి మంచి ఇట్లా కోరుకుంటున్నాం.
యాక్షన్ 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 అన్నట్టే ఉంది. కానీ మన తెలుగు ఆడియన్స్ గురించి కూడా కొద్దిగా పట్టించుకోవాలను. ఎందుకంటే తెలుగు ఆడియన్స్ స్టోరీ లేకపోతే సినిమా చూడరు. అది ఎంత పెద్ద సినిమా అయినా కానీ స్టోరీ లేకపోతే సినిమా చూడరు. ఇప్పుడు బాహుబలి అయినా, పుష్ప టూ అయినా, త్రిబుల్ ఆర్ అయినా రికార్డులు కొట్టిందంటే స్టోరీ. కానీ టీజర్లో ఏం స్టోరీ కనిపించలేదు, అంటే చూపించినట్టు కూడా ఏం కనిపించలేదు. Only action action action. కానీ పర్లేదు, యాక్షన్ సినిమాలు చూసే వాళ్ళకైతే.
వార్ టూలో హృతిక్ రోషన్ కనీసం చెయ్యి అంత లేడని చెప్పి NTR ని ట్రోల్ చేస్తున్నారు, అది ఎంతవరకు కరెక్ట్?
ఎవరెవరు ఏంది వాటిలో
వార్ టూలో హృతిక్ రోషన్ కన్నంత లేడు NTR అని చెప్పి ట్రోల్ చేస్తున్నారు ట్విట్టర్ లో, దానికి మీరేమంటారు?
అన్న ఆంధ్ర వాళ్ళ టైంలో ట్రైలర్ లాంచ్ అప్పుడే ఒక పది లక్షల మంది వచ్చారన్న. ఆ పది లక్షల మంది దగ్గర
పది లక్షల మంది బతుకున్నారు ఇప్పుడు, వచ్చారా?
ఎందుకు బతకలేరు? అంకుల్ అంకు అంకుల్ అంకుల్ అయి ఉంటారు.
ముసలి అయిపోయారు.
అంకుల్ అయి ఉంటే అన్న NTR ఫ్యాన్ ఫాలోయింగ్ నాకు తెలిసి అంటే తెలుగు హీరోల్లో అందరికీ కొన్ని కొన్ని సినిమాలు హిట్ అయిన తర్వాత ఫ్యాన్ ఫాలోయింగ్ వచ్చిందేమో కానీ NTR కి పుట్టుకతోనే వచ్చింది అన్న ఫ్యాన్ ఫాలోయింగ్. ఆయన డైలాగ్ డెలివరీ కానీ, వాళ్ళ నా వాళ్ళ తాత తేజం కానీ అన్ని తోపన్న, NTR తోపన్న. యాక్చువల్గా సినిమాలు ఆడిన తర్వాత కూడా NTR చూపించే జాగ్రత్త కానీ ఎవరు చూపించారన్న.
అల్లు అర్జున్ కన్నా ఎక్కువ ఫ్యాన్స్ ఉన్నారు NTR కి? చెప్పండి చెప్పండి, పర్లేదు చెప్పండి.
ఉన్నారన్న, ఉన్నారు
అంటే అల్లు అర్జున్ కన్నా ఎక్కువ మంది ఉన్నారు.
ఉన్నారన్న.
అంటే అల్లు అర్జున్ వేస్ట్ అంటారు.
సో NTR నటిస్తున్న war two నుండి టీజర్ వచ్చింది కదా, ఎలా అనిపించింది మీకు?
అవును, బాగుంది.
ఉమ్.
వార్ లెక్కనే ఉంది సేమ్.
ఉమ్.
కానీ నేను వార్ వన్ చూడలే, కానీ war two చూస్తా, ఎందుకంటే నేను NTR ఫ్యాన్ కాబట్టి.
ఉమ్. అవునా?
ఆ, వార్ వన్ చూడలే నేను ఇప్పటికి చూడలే.
ఉమ్. ఉమ్. మరి అది ఆ, హిందీ మూవీ కదా, తెలుగు డబ్ చేస్తే తెలుగు ఆడియన్స్ తీసుకోగలుగుతారా?
అవునవును, మన NTR ఉన్నాడు కదా, ఇంకా టాలీవుడ్ బాక్స్ ఆఫీసే.
ఉమ్.
ఇంకా NTR ఉంటే అయిపోతుంది.
ఉమ్. ఉమ్. మరి ఆ మూవీలో చూస్తూ, ఆ టీజర్ లో చూస్తూ ఉంటే ఇద్దరు హీరోలకి ఫైట్ ఉంటది అంటున్నారు, మరి ఎలా ఉండబోతుంది?
ఎక్కువ ఎలివేషన్ ఇంకా NTRకే ఉంది కదా, టీజర్ చూస్తే అర్థమైపోతుంది మనకి.
ఉమ్, అవును. ఉమ్. ఉమ్. సో మరి మన టాలీవుడ్ లో పుష్ప, సలార్ లాంటి మూవీస్ ని బ్రేక్ చేస్తుందా ఇది
చేస్తుంది.
రికార్డ్స్?